ఎవరికి పాపము చేసినావు, నీ ప్రాణం ఎవరు తీసినా నాయనా? నాన్నరారా నన్న కన్న తండ్రి, నీ ప్రాణం ఎవరు తీసినారా నానా? చిన్నోళ్ళు రారా మమ్మూల సందుల మధ్య ఉండు నాయను. నాయనా, నువ్వు ఎవరికి పాపం ఏదివి నాయనా? అర్ధరాత్రి వేళ నీ ప్రాణం ఎవరు తీసిరే నాయనా? మాకవ్వ లేకపోయినా గాను అమ్మాయి సాధు నాదరారా, అయ్యాయి సాధు నాదరారా నాయనా వరంగ రాజా నాయనా, మా అవ్వ లేకున్నా అవ్వాయి సాధనము నాయను. నాయనా, అయ్యాయి సాధనము నాయన, నీ ప్రాణం ఎవరు తీసడానికి ఆ బిడ్డ చూడు, ఆ బిడ్డ దేవిక రాని. ఓ
ఇద్దరు బిడ్డలు ఎడతా అంటే అల్లుడు భువనసేన రాజు ఏనాడు నేను పోకుంటే నాయన నిన్న భువనసేన మహారాజు మా పేరు కట్టిండు. ఆ ఇద్దరు ఏడుతా అంటే మావా, ఓ మావా,
అయ్యో అయ్యో
నీకెడతా నా ముఖం
నువ్వు కొడుకు లేకుండా నువ్వే కొడుకు వంటివే మావా.
అయ్యో
ఓ మావా,
చెప్పిండి ఎడతాడు
నువ్వు ఇంత సీకవాడంగా మంచిగా మాట్లాడినవే మావా.
రాజముండ చేసింది
ఓ మావా,
లంచ కొడుకు సంపాదించాను.
నువ్వు పండుగలు తినవు రోజు, ఆడిక పట్టుకో రోజు పాట తాగమంటివి మావా.
ఇంకా
నువ్వు బలంటూ బాగా తాగుతాడు, కార్యాలు ఖరాబ్ అయితే నువ్వు బీరు తాగమంటివే మావా.
సరే
ఇంకెడతాను
ఓ మావా, నీ గచ్చి నాకే అయితే మావా,
ఏం చూడొద్దు.
మెడకేసుకోరా గజ్జలు ఊరిగా
నీ దోతి నాకే అవుతుంది మావా.
మెడకేసుకోరా.
మామూలుగా నేను నువ్వు మనిషి
అయ్యో ఓ మావా, మొన్నే పుట్టించుకున్నావు కాదే మావా.
అరే మీద నేడు కింద నేడు.
అంగి అంగి
దేవి కామ నువ్వు ఏడు. ఇగో అక్కలే అవ్వలేకున్నా మీ అక్కలే. ఇగో నేనే సచ్చిననుకో మీ నాయనే ఉన్నాడు ఏడు.
అక్కేవాళ్ళు నీకు
ఎంత
అక్క దైవవతి,
ఇట్లా భోగంలో
సంసారి
మీ అక్క దైవవతి మీ అవ్వ అనుకో.
జమడేసింది.
నేనే సచ్చిన మీ బాప ఏమున్నాడు అనుకో, నువ్వు ఏడు.
సరే బావా.
భోగంలో చెట్టు
నేను ఉన్నా. ఆ ఊళ్ళో ప్రజలందరూ ఏనాడు వచ్చిండ్రు. అయ్యో రాజు అమరంగ మహారాజు మంచిగుండే మంచిగున్నారు. ఏనాడు ఊళ్ళో ప్రజలందరూ ఏకమా ఏనాడు చేరవచ్చను. అల్లుడా భవన
అయ్యో నాదా పవనసేన రాజా, మరి అటువంటి మా నాన్న ప్రాణం ఎవరు తీసిండ్రు? మా నాన్నని ఎవరు చంపవచ్చురు? మా నాన్న అంటే అమరంగ రాజు అంటే ఈ ఊళ్ళో అందరు నోళ్ళంగా అరటి పండు లాంటివాడు మా నాన్న.
ఆయన
ఓ
ఆయనే చంపాడు.
ఎవరు ఈడేనా ఈ కళ్యముతోడా?
ఆయన
ఎవరు చంపవచ్చురు నాదా?
ఆ
మా బాపు మా బాపు ప్రాణం తీసినోడికి వాడిని పాము గుట్ట, వాడిని తేలుగుట్ట, వాడిని నోచుచ్చా.
ఆ ఆ
వాడిని లారీ యాక్సిడెంట్ కాను, బండి యాక్సిడెంట్ కాని రావా, వాని తలకాయ వస్తాను ఇక సార్ రోజులు
ఎదురున్నాడే.
ఏ ఎవరంటారు?
బతకడు. చంపినోని
చంపినోళ్ళు అంటారు అయ్యా.
నిన్నే నువ్వే
ఓహో చంపినోని అంటారా?
చంపినోని చంపినోని
చచ్చిపోయాను,
అయితే ఆ పట్టి ఎవడు చంపిండు?
తలకాయ వస్తుంది రా ఊరిగా.
నువ్వే చంపి
చంపినోడి అయితే చక్కెర వేయాలి.
చక్కెర పోతారు.
ఏంటి చక్కెర పోయా అన్న మళ్ళీ గాడపల్లి రేపు తీసుకుపోవాలి.
నీ గుండు గీకేయాలరా మళ్ళా.
ఇక వెయ్యేళ్ళు తాగుతాడా, నూరేళ్ళు తాగుతాడా?
మీ దగ్గరే ఉన్నది భోగం
ఏడు దచ్చిన వచ్చినోడే, రేపు వచ్చిన వచ్చినోడే. ఏడవకుండా ఏనాడు మరదలు భార్యలు పెట్టిండు.
భోగం
ఆ.
పచ్చిరాత్రి ఆదిని తడక రకమా పొడిచిన పొద్దు దండకుండా అయ్యా కొడుకులు లేకుండా అల్లుడు నువ్వే కొడుకు నువ్వే దానం చేసుకోమని ఏనాడు దండం పెట్టను. నీళ్ళు నీళ్ళు తెచ్చి ఆరు అడ్డాలు తెచ్చి ఆడగట్టి పాడగట్టి పాడు లోపల వండ పెట్టుకొని నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా నీరజనాలిదిగో కమలాలోన గోపాల బాల నీరజనాలిదిగో.
కమలాల గోపాల బాల నీరజన విదిగో.
నీరజనాలిదిగో.
కమలాల గోపాల బాల నీరజన విదిగో.
చూడండి జనులారా లోకబంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
కాటబడ్డ నాటికి కటబడ్డ తప్పబోదు,
కటవడ నడిగిత కటవడ నవ్వవోరే,
ఎత్తిన తప్పబోదు.
ఏలాల తినరాక ఎడిసిన నవ్వవోరే,
ఏనాడు ఏ బ్రహ్మ ఎవరాత రాసినాడో
నీరజన విదిగో. కమలాల గోపాల బాల నీరజన
ఇక ఎత్తుకొని నలుగురేమో సాయనప్ప పది మందిరా.
ఎందుకోని నలుగురేమో సగనంప పది మందిరా.
ఓజమ్మ ప్రజలంతా కొమ్మలెక్కి చూడవచ్చనా,
కోటమ్మ ప్రజలంతా కొమ్మలెక్కి చూడవడ్డన.
నిలిగిన ప్రజలంతా మిద్దెలెక్కి చూడవచ్చనా.
మిగిలిన ప్రజలంతా మిద్దెలెక్కి చూడవడ్డన.
మూడు బాటలు చూసినారా తిరిగల్లం చేస్తారా.
మూడు వాటలు చూసినారా, చిక్కుడు గల్లం చేసినారా.
ముందున్నోళ్ళు వెనకచ్చిరు, వెనుకున్నోళ్ళు ముందు కచ్చిరుగా. ఇద్దరు బిడ్డల తండ్రి బేటికి వచ్చి నోట నోరు పెట్టి చెవులు నోరు పెట్టి బాబా అని పిలిచిండు.
నాయనా
ఓ
ఊరు బయటకు వచ్చి ఏనాడు ఎత్తుకొని కాటాల గడ్డకాడి చేరవచ్చి
ఆ
ఆ రాజు తీసి కాటం లోపల పెట్టి గంగ బయటికి వెళ్ళిపోయి తడిపిడి తడిపిడి తానం చేసి కుండ నీళ్లు పట్టుకొచ్చుకొని కాటం చుట్టూ మూడు చుట్టూ తిరిగి ఏనాడు తలాపు కుండెత్తేసి కాటానికి ఏనాడు అగ్గంటి పెట్టను.
ఆ ఆ ఆ
నా చిన్న బిడ్డ దేవికవ్వ కళ్ళ చూసి మా తల్లి లేకున్నా తల్లి సాదుకోడు, మా తండ్రి మా తండ్రి చచ్చిపోయి తండ్రి కాటం లోపల నేను చచ్చిపోతాను.
అరే
ఏనాడు కాటంలో కురుకుతా అంటే బావ బ్రోవసేరాజు కళ్ళ చూసి మరదలు ఆగు దేవి కాను,
బావా కాటాల పడి చచ్చిపోతాం బావా.
నువ్వు చచ్చిపోతే చావు పరిష్కారం కాదు.
బావా
ఇవాళ ఉన్నా ఉన్నోడే రేపున్నా ఉన్నోడే మీ తండ్రి చచ్చిపోయిండు.
ఆ
నువ్వు బాధపడకు, మీ అక్కే తల్లి అనుకో, నేనే తల్లి అనుకో, నేనే సచ్చినా మీ బావే సచ్చింది అనుకో, మీ బాపే ఉండని అనుకో.
ఆ
బాధపడకాని గంగ బేటికి వచ్చి తడిపెడి తడిపెడి దానం చేసి లోయిళ్ళ బేటికి వచ్చిండు.
ఆ
మూడు తుల్ల పిట్ట పెట్టి, ఐదు తుల్ల పక్షి పెట్టి, తొమ్మిది తుల్ల చిన్న కర్మ చేసి పదకొండు నాడు నా పేరు మీద పండుగలు ఎత్తారమ్మా రామరామా.
ఆ ఆ ఆ
కనయాలు ఎంతారమ్మా
ఏ పండుగలు ఎత్తారమ్మా రామరామా.
కనయాలు ఎంతారమ్మా
రామ రామ రామ. పదకొండు నాడు పండుగ వేసి నెల నెలకు పెట్టిన మా పేరు మీద
ఓ
అట్టాట రోజులు గడిచిపోతాడు.
ఆ ఆ ఆ
అబ్బా గురవరసేన మహారాజా అనుకున్నాడు, బంగారం అసలు మా మామ చంపిన లతాదేవి చెప్పినట్టు మా మామను చంపిన లతాదేవి బయటికి వెళ్ళిపోతున్నా అని. లత ఓ నా లత
దూరం ఉండు, దూరం దూరం ఉండు అంటన్నా.
చిలుక చిలుక
నువ్వు చెప్పినట్టు మా మామను చంపత్తనే నీ పేరు వచ్చి ఎక్కిస్తున్నాను.
చంపినవా మీ మామని చంపినవా?
ఇప్పుడు ఎదురు ఇవ్వలేవు, చదువు ఇవ్వలేవు.
కాదు, మీ మామని చంపినవా? నేను చెప్పినట్టు చేసినవా?
చంపిన ఏ ఎవ్వరు తెలియదు,
ఎవరన్నా చూసిర్రా? నర మానవుని తెలియదు, నాలుగల కుక్క తెలియదా?
తెలియదు.
నేను చెప్పినట్టు చేసినావు కదా.
నువ్వు చెప్పినట్టు చేసిన.
మరి ఇప్పుడు నేను నేను కావన్నా నేను కావన్నంటే ఇంకొక కోరిక ఉన్నదయ్యా.
అవును. ఇంకోటి ఏంటిది?
ఇంకోటి ఏంటి అంటున్నావా?
ఒక గోడడ్డ ఉన్నది, గోడడ్డ ఉన్నది.
మీ ఆ గోడంటే ఉన్నావు అంటున్నా.
ఏ గోడ?
అట్లా కాదయ్యా.
ఏ గోడో ఏం అడ్డమో నీ బాధ్యత అయితే పోసు మాడిపోయిన కంచులు ముంచినట్లు దాన్ని ముంచి పాడవాడ.
కాదమ్మా, భగవంతుడు అందరిని ఒక రకంగా పెడతాడా? నిన్ను పెట్టిరాగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టిరాగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుందల మన్ను
గాయ మొక్కదానా గుళ్ళేనే.
ఆ దేవుని పిల్ల మన్నువయ్యా, నీకు రాసే రాత నీకు రాసిండు, నాకు రాసే రాత నాకు రాసిండు.
ఏం రాతనే నీ రాత కగ్గిదల, నీ శక్తిలు అవి పందుకున్నట్టుంటాయి నీ శక్తిల కగ్గిదలుగా.
నీ తాడు నీ బొల్లార పోయే వాడుకావు, నీ కొబ్బరి చిప్ప సాడు, కొబ్బరి చిప్ప అంటుంటావు నీ పాత కాకి బాడుకావు. నా ఏమన్నా నా అసలు అక్కలేరా, నా అసలు చెల్ల లేర్రా.
ఓ లంజముండ నాదేందా నాకు ఇంత అయిపోగానే.
నీదే నీకు నీ సుడికాకిదాలుగా
ఏ లత నా జత
ఆ అద్దు ఆ దూరం ఉండు.
ఎందుకేమైంది? నీ మా మామ చంపాను చంపిన చంపంటే కొడుకు చేర్చుతాడు.
చంపినావు కదా. ఇప్పుడు నీ మరదలైతే ఉన్నది కదా, నీ మరదలు దైవావతి ఇయ్యాల రేపు ఇది లేని ఇరవై లక్షలు అడుగుతాడు, పంది లేని పది లక్షలు అడుగుతాడు, కసోటి కొట్టమ్మా అంటే వేసుకున్నాడు కోటి డెబ్బై లక్షలు అడుగుతాడు. రేపు అట్టి పోతుందా? పోదు. పోదు కాబట్టి నీ యొక్క మరదలను నీ మరదలు ప్రాణం తీస్తున్నా నా దగ్గరికి రా, లేకుంటే నీ ఆధారి నాకు పోదారి. గంతే
ఇప్పే.
గంతే చంపినావు.
ఏ మా మరదలు మా మామ చచ్చిపోయినప్పుడు కాట్నం లోపల పడబోతే వద్దని తీసుకుని వచ్చిన మా మరదలు బయటికి వెళ్ళిపోయి ఆడదాని కన్నా మానల కన్నా మించింది గొప్ప ఏది కాదు. నీ అర్ధరాత్రి లోపల నీ మరదలు బయటికి వెళ్ళిపోయి నీ మరదలు రెక్క పట్టినట్టయితే ఇద్దరికి ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా పీడ వాడుతుంది పోటు కూర్చుంది అన్నది.
ఏ భార్య పడుతుంది.
ఏ లత నువ్వే నా జత.
నేను నీకు జతను కావాలంటే నేను చెప్పినట్టు
ఏము లత ఏము జత కయ్య మార్పు శర్ర శివుడు మార్పు అంటున్నది మొట్టు.
కాదు, నేను చెప్పినట్టు చేస్తేనే నేను నీకు జత అవుతా, లేకుంటే నీ ఆధారి నాకు గోదావరికి అంతే.
అందరు ప్రాణాలు తీయబడుతుంది.
ఓహో ఇక రేపు పోయి మా మరదలు వేసినట్టు అంటే ముగ్గుట్లో మన బతుకు ముచ్చట్ల బతుకు అయితే లవ్వుట్లో మన బతుకు అవల బతుకు అవుతుంది.
ఆ
నీ ప్రాణం పోతే నా ప్రాణం పోతుంది.
ఆ
ఇద్దరు రాకం పోర్రి, మీరు ఇద్దరు పోర్రి,
అరే.
నిజమే నిజమే లత, అదే ముచ్చట మంచిగానే ఉన్నది.
ఆ
ఇంతే ఇంతే పదేళ్ళ బిడ్డ దేవిక ఉన్నది. అర్ధరాత్రి లోపల నా మరదలు బయటికి వెళ్ళిపోయి మరదలు రెక్కబడతానా అని పండుకున్న మరదలు బయటికి వచ్చిండు.
వాళ్ళని చంపుకుంటా.
మరదలా దేవిక, ఓ దేవిక,
అయ్యో అయ్యో బావా, బావా ఎప్పుడు ఎన్నటికి రాను బావా, ఈ అర్ధరాత్రి వేళ నా పేటకి వచ్చి మరదలా దేవిక మరదలా దేవిక అంటావు, ఎందుకు వచ్చినావు బావా?
దేవిక
ఏం పని?
ఇవ్వరు వచ్చారా దిగి దిగి లేదచ్చి ఏనాడు రెండు తలుపులు తీసుకున్నాడు బాగా కనబడతాడు.
ఆ అయ్యో బావా ఎందుకు వచ్చినావు బావా?
మరదలా దేవిక ఎందుకో కాదు, కత్తిరి కాడ దానం చేస్తాడు ధర్మం చేస్తాడు, కడుపు నిండా కళ్ళు తాగిన కొన్ని నీళ్ళు ఇస్తే తాగిపోతావని అతను తప్ప.
ఆ అయ్యో నీళ్ళంటే మా అక్క లేదా బావా?
ఓ నీ అక్కని పెళ్లి చేసుకుని వీడికి పది పదిహేను సంవత్సరాలు అవుతాను.
ఆ
నీ అక్కని పెళ్లి చేసుకున్న కాంచి పెళ్లి చేసుకున్నప్పుడే నీ అక్క ముఖం చూసిన, ఇవ్వరకు నీ అక్క ముఖం చూడలే.
ఆ ఆ ఆ
నీ వచ్చింది ఎందుకో కాదు. ఓ దేవికా,
దండం పెడతా బావా, వద్దు బావా.
ఎందుకు దండం పెడతాను?
బావా నువ్వు నన్ను ముట్టుకోకు బావా. మా అక్కలేదా బావా? మా అక్కలకి
మొత్తుకోకు, నీ అక్కలేస్తుంది.
నిన్ను ముట్టుకుంటే మరక మరక అవుతుంది, మరక మరక అంటుతుంది.
నీ అక్కలేస్తే దేవిక అని.
మా అక్కలేదు.
ఓ దేవిక, కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే నీ చేతి గాజులందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలందమే ముద్దుల దేవికమ్మ.
ఓ తుమ్మశాల గాజులన్నవే ఓ తుమ్మశాల
కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే నీ చేతి గాజులందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలందమే రంగుల దేవికమ్మ.
నీ చేతి గాజులన్నవే ఓ తుమ్మశాల, నీ చేతి గాజులన్నవే ఓ తుమ్మశాల.
ఓ టాకు మూట కొడతా రంగైన సీటు కొడతా నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందురమ్మ, నీ మీద బయట కొడతనే రంగుల దేవికమ్మ. అట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే నీ చేతి గాజులు అందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలు అందమే రంగుల దేవికమ్మ.
వద్దు బావా,
చేతి గాజులన్నవే ఓ కయ్య మార్గం, చేతి గాజులన్నవే ఓ కయ్య మార్గం.
టాకు మూట కొడతా రంగైన సీటు కొడతా నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందురమ్మ, నీ మీద బయట కొడతనే రంగుల దేవికమ్మ.
నీ మీద బయట కడితేనే ముద్ర
బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కడిగడబ్బి ఓ పిల్ల, బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కడిగడబ్బి నా గత్తనంట వంటనే ముద్దుల చందురమ్మ, నా కుండనంట వంటనే రంగుల దేవికమ్మ.
కలకత్త కడిగదాటి నా కంటనంటే కొంటనే ఓ తుమ్మశాల, నా కట్టనంటే కొంటనే ఓ కయ్యబాగా.
ఆ రమ్మని ఏనాడు గోవల మారాజు ఏనాడు కొంగు పడతాందో.
అక్క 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 దేవికి రాని అక్క, ఎక్కన్నావు అక్క? అక్క
అక్క మాట్లాడుతుంది, అక్కలు చెప్తుంది,
అక్క అక్క దైవం ఎక్కన్నావు అక్క?
అక్కలు చెప్తుంది.
అక్క అక్క దైవవతి ఎక్కడున్నవా అని ఎలు ఎత్తికి కనిపెట్టుకుంటారు తండ్రి చెల్లె దేవిక. ఆ చెల్లె మాట శివన పెట్టే రామ రఘురామా, చెల్లె మాట శివన పెట్టే రామ రఘురామా. అమ్మ బయటికల్లా వత్తదమ్మ రామ రఘురామా. తన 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 బయటికి వచ్చే వరకు చెల్లె కొంగ పట్టి గుంజుతాండు.
ఓ చెల్లె, నిన్ను కొంగు
అక్క
నెత్త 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 వాళ్ళ నాన్న
పట్టుకుంటాడా చెల్లె, నా చెల్లె.
అక్క ఇగో బావ వచ్చి అర్ధరాత్రి వేళ నా బయటికి వచ్చి మరదలాకి నీళ్ళు అని నా కొంగుబట్టి గుంజుతాండి అక్క.
అరే వాళ్ళు కదా
ఏ ఎందుకు ఏడతాను దైవాతి?
వీళ్ళు ఒకసారి పిల్లలు.
కాదయ్యా, నువ్వు నా భర్తవు, నేను నీ భార్యను.
ఎందుకు ఏడతాను నువ్వు?
నా చెల్లె కొంగు పట్టేందుకు గుంజానవయ్యా?
నలుగురింటే నాలుగు లోకాలు విన్నట్టు అని అంటాంది.
అయ్యో నీ నీ నువ్వెందుకు ఏడతాను?
వారి నీకేం రోగం రా ఇంత మంచి పిల్ల ఆ కంకుడు ఏందో ఏమైనా కంకెదానికి ఏంద్రా
ఓ ఓ నీ కంకడానికి కాదు, కంకడానికి వచ్చినా నువ్వు అనుకుంటావా? నేను వచ్చింది గందు కాదు.
వచ్చినావు.
ఆత్మరాత్రి లోపల నీ చెల్లి అవ్వలేని చెల్లి అయ్యలేని చెల్లి అయ్యాది కట్టిండు అవ్వాది కట్టిండు ఏడుతా అంటే మరదల మరదల దేవికి అవ్వ ఏడో పూకో నువ్వుకుండా పెట్టడానికి వచ్చిన.
ఓరి వారి ఓరి ఓరిగా నిన్ను ఉంచాడ్రా, నిన్ను ఉంచాడ్రా, నిన్ను పాన పానతోనే పోస్ట్ మార్టం చేయాలరా.
ఓ ఎందుకు బిడ్డ? అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ
ఎవడన్నా నేర్చుకుంటారా లంజ కొడుక? పానతోడు పోస్ట్ మార్టం చేస్తే మన పానం అల్లాడదురా, గొర్రె సాగు రావరా. కాళ్ళు గట్టి చేయాలి చేతులు.
అవ్వాది కట్టిందో అయ్యాది కట్టిందో ఏడువకు మరదల దేవి కావ ఎందుకు ఏడుతానో ఊకుండా పెట్టడానికి వచ్చిన తప్ప.
అయ్యో నాదా, నా చెల్లె కొంగు పట్టి నువ్వు గుంజితే నా చెల్లె ఎడతా అంటే ఎవరన్నా చూస్తే ఒకరు ఇద్దరు, ఇద్దరు నలుగురు, నలుగురు పది మంది ఊరంతా వెళ్తే ఫలాని భువనసేన రాజు మరదను కొంగు పట్టి మొగ్గులాడిండాట, బిడ్డ లెక్కన దాదుకున్న బాబా ఆ మరదల కొంగు పట్టిండాటంటే ముగ్గురిట్లా మన నీ బతుకు ముచ్చట్ల పాలైతదయ్యా. అయ్యో రామ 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 జయ రామ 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 జయ రామ. నీ కాళ్ళు మొక్కుదనయ్యా రామ జయ రామ.
ఏడవకు ఏడవకు ఏం లేదు,
అయ్యా నీకు దండం పెడతానయ్యా రామ జయ రామ. నా చెల్లె కొంగు పట్టకు రామ జయ రామ. నీకు బుద్ధులెవ్వరు చెప్పినారు రామ జయ రామ.
నాకెవరు చెప్తారు?
అయ్యా ఓ భువన భువనసేన రాజా, నా చెల్లె కొంగు పట్టి విగ్గు మొగ్గులు ఆడటాకు నీకు నాయనెట్లా అవుతుందయ్యా రామజరా.
ఆ మరుగు మందుల పడ్డోనికి అవునయ్యా నా చెల్లెని ఏడుతా అంటే ఊకుండా పెట్టడానికి వచ్చినామన్నది. భార్యతో ఏమైనా నమ్మిన భార్య నాదా రావయ్యా అని భర్తను తీసుకొని ఏనాడు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేసినాడు. భగవంతుడు కళ్ళ చూసిన ఓ కొడుక భువనసేన రాజ భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తాను కొడుక.
భూలోకం ముట్టేది భూలోకం పెరిగేది మీ పాపకారి కడుపు లోపల కొడుకు పొలం ఓడి కడుతున్నా అని భగవంతుడు ఏనాడు కొడుకు పొలం ఓడి కడుతున్నాడో వీళ్ళు భార్య భర్తలు ఒక్కటైనాడు. దేవికవ కళ్ళు చూసింది, అయ్యో భగవంతా పాపకారి మా బావ వచ్చిన రెక్క పట్టిండు, ఎందుకు వచ్చినావు బావ అంటే మా అక్క అడగంగానే నీ చెల్లి అవ్వాది కట్టింది అయ్యాది కట్టింది ఎడత ఊకుండా పెట్టిన కట్టినాడు చెప్పిండు. మెడగబడ్డ పాము కరగమాన తెలుగుని పగ ఎట్ల పడ్డబోదు, కరణ పోని పాక అట్ల పడ్డబోదు, పాము పగ పదేళ్ళకైనా పోదు. అయ్యో భగవంత, నేను ఇంటున్నట్టయితే నా అక్క సంసారం ఆగమైతుంది. ఎన్ని రోజులకున్న నా బావిగా రెక్క పట్టినోడు రేపు రేపు కొంగు పట్టక తప్పదా అని ఆ పండుకున్నాక కాళ్ళు బావ కాళ్ళు మొక్కి ఏ రాజ్యమని ఏ దేశమని వెళ్ళిపోయి అడవి లోపల నేను ప్రాణం తీసుకున్న అడగానే కావాలా అని కరకర కరకర కన్నీరు తీసుకుంటా ఏమి కవ బయలు ఎట్లా పోతున్నది ఓ రామ రామ ఎట్లా పోతుంది ఆడా జన్మే
ఏ మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజంబులోన దేశంబులోన నేనాడ జన్మ మెత్తి బాధపడే కంటే గోసపడే కంటే ఏ అడవిలా మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
చూస్తాను. అరే తండ్రి భగవంతా
ఏనగన్నా నా తల్లి నాకు దూరమాయే, నగన్నా నా తండ్రి నాకు లేకపాయే నాకు లేకపాయే, ఏ బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదో నా బాధ తప్పది, ఏ చెరువులా నిలబడ్డా నా పేరాది రాదో నా పేరాది రాది.
ఏ బాయిలా నిలవడ్డ నా బాధ తప్పదో నా బాధ తప్పది, ఏ సెలవులా నిలవడ్డ నా సేవ తప్పదో నా సేవ తీరాది.
అయ్యో భగవంతా, నేనేం చెయ్యాలి, నేనేం పోవాలి, పాపగారి నా బావ పాడువాడా ఆ ఆట వంటి మాత్రం అనగా నా మీద మనసు వాడి నన్ను అనరాని మాటలు అన్నడవ్వా, నేను ఏ బావిలో పడాలి ఏ సెల్ల పడాలి అని గాబిడ్డ చూడు, గాబిడ్డ దైవతి దేవినమ్మా.
దేవిక
ఏ బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదో నా బాధ తప్పది, ఏ చెరువులా నిలబడ్డా నా సేదాది రాదో నా సేదాది రాదు.
ఆడ జన్మే పలు జన్మగా పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మామి బాధపడకంటే దోషపడకంటే అడవిలో మలాయి తిరగడమే మేలు తిరగడమే మేలు.
మరి బిడ్డ ఏదన్నా బావి చూసుకొని బావి పడే సత్తా, చెరువు చూసుకొని చెరువు పడే సత్తా, మా బావ ఎల్లకాలం నాయన కనిపెడుతుందో ఏమో అని ఆ రాత్రి రాత్రి అప్పుకాలం నొక్కి అవతల పడ్డది.
ఆ ఆ
మరి రాత్రి పోయి బలబల ఎల్లార వాడికి అడవిలో చేరొచ్చింది.
ఆ
అడవిలో నాకు అటువంటి ఏ బావి కనబడతలేదు, ఏ చెరువు కనబడతలేదు, ఏ చెట్టు కనబడతలేదు, ఏ తాడు కనబడతలేదు, మందు మాకు కనబడతలేదు. మరి అదే నిందలేని మానవునికి పొందకూడదు.
ఆ
మన ఆయుష్ లేని వాళ్ళకు బాయన్న కనబడుతుంది, బాయన్న కనబడుతుంది, పిడలు పోయి బాయిలో దుంకుతారు.
ఆ అరే
అదే బాయిలో పడి వచ్చింది కానీ అది ఒక నింద. మన ఆయుష్ లేని వాళ్ళకు ఒక మందు సీస కనబడుతుంది, పిడలు మంద అవుతారు, మంద చచ్చిందని అదొక నింద.
ఆ ఆ
నింద లేని మానవునికి పొందకూడదు.
ఆ
ఏడ్చుకుంటే ఏడ్చుకుంటా అడవిలోకి వెళ్ళి పోతండి. అది పాణి ఎంత నగరం, పాణి ఎంత నగరం రా చూసిన సుశీల రాని అన్న కొడుకు చిన్న కొడుకు రమణ కాంతరాజు గంగ నీళ్ళు తాగి గట్ట గట్టలు కొడుతుండగా గట్టలు కొట్టుకొని ఆ పిల్లకి ఎదురుగా వస్తాండా. ఓ అమ్మా, మారు పిల్ల మారు పెద్ద పులు మాట్లాడుతాను, జోరు పెద్ద పులు జోగర వాడతాయి. అడవిలోకి వెళ్ళి ఒక్క మోడు అత్తే భయపడకుండా వస్తాను.
ఆ
మరమ్మా నువ్వు అడవిలో, నీ ఊరెక్కడా, నీ పల్లెక్కడా? అత్తగారింటి కాడ నుంచి అవ్వగారింటికి పోతానవా? అవ్వగారింటి కాడికి వెళ్ళి అత్తగారింటికి పోతానవా?
ఆ
నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏందమ్మా, ఏడ్చుకుంటూ పోతానా, ఎటు పోతాను అని అడిగింది. మరి ఎవరన్నా కష్టం వచ్చిన వాళ్ళు ఇట్లా అడిగితే మరి ఇది నా బాధ, ఇది నా కష్టం అని ఇగో ఇవాళ దాకా జరిగిన గతా చరిత్ర అంతా మా బావ భువనచంద్ర రాజు మరి మా ఆయన జీవితం పెట్టుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
మా బావ ఆయన కనువ చిగ్గుమగ్గులు ఆడితే ఎప్పుడున్నా నా ప్రతివత ధర్మం పాడి ఎత్తడని నేను రాత్రులు రాత్రులు లేచేస్తారని నాకు ఏడ బావి కనబడతలేదు, ఇక్కడ చెరువు కనబడతలేదు, మందు మాకు కనబడతలేదు అయ్యా, ఎక్కడన్నా బావి తాడుంటే చెప్పు అంటాడు.
ఆ ఆ
మరి బావిలో పడేటోళ్ళని కాపాడేటోళ్ళు ఉన్నారు కానీ ఇక్కడ బావి సాగు మనం
లేదు లేదు.
కానీ బిడ్డ ఎందుకు అంటే నీకు అవ్వలేదన్నో, నీకు నాయన లేదన్నో, మీ బావ చేయబట్టి నువ్వు పరాయి రాజ్యం పారిపోయి వచ్చింది అంటాను.
ఆ ఆ ఆ ఆ
సావు పరిష్కారం కాదు. మరి ఎందుకు అంటే తోడబుట్టిన వాళ్ళు నాకు అక్కలు లేరు, నాకు చెల్లెళ్ళు లేరు.
ఆ
మా ఇంటికి తీసుకుపోయి తోడబుట్టిన చెల్లెలు ఆదుకుంటా.
కష్టం వచ్చిన అందరూ లోకం మీద అందరూ చచ్చిపోతారు, ఎవరన్నా మిగులుతారా? కష్టం రానోళ్ళు ఎవరు లేరు. మనుషులకే కట్టాలత్తయ్యని మాకులకు రావమ్మా, మన తోడ పుట్టిన చెల్లెలు రాదుకుంటారమ్మన్నాడు. కానీ ఆ పవన చంద్ర రాదు మా అన్నయ్య అని చెప్పినోడు కాదు. ఒకవేళ వాడు మా అన్నయ్య అని చెప్పేదంటే దొడ్డ పుట్టిన గొడ్డని దొంగే, వాడకంతలంగా వీడెంతలంగా అనుకొని మరి నమ్మినా ఎంబడి అత్తదో రాదో అని మరి రావమ్మ నా తోడ పుట్టిన వాళ్ళు అక్కలేరు, చెల్లెలు లేరు, మా ఇంటికి రాదుకుంటారమ్మా అని పిల్లడల్లా తీసుకొని ఇంటికి తీసుకొచ్చి వీళ్ళు ఎవరు బిడ్డ అని తల్లిదండ్రులు ఈ పిల్ల కావలేదు, నాయన లేడు, ఈ పిల్ల పేరు దేవిక నాయన తోడబుట్టిన చెల్లెలు ఆదుకుంటాను అన్నాడు.